Install Adhitya FM app now on Play Store and listen to all Telugu stories for free.
రెండు ప్రపంచాలు episode 2. కొన్నిసార్లు ఒక చిన్న పొరపాటు మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నా ప్రపంచం, దాని నియమాలు అన్నీ ఒక క్రమశిక్షణతో కూడినవి. కాని ఆ కాఫీ మరక, ఆ అబ్బాయి నిర్లక్ష్యం నా ప్రపంచంలో ఊహించని తుఫాను సృష్టించాయి. ఆ తుఫాను వెనుక నా ప్రపంచానికి పూర్తి విరుద్ధమైన మరొక ప్రపంచముందని నేను ఊహించలేదు. సూర్య కంగారు. సూర్య తన చేతిలో ఉన్న ఫైలును, మానస ఫోనును చూసుకుంటాడు. అతను తన బైకును పార్క్ చేస్తూ ఉంటాడు. సూర్య: అరెరే, ఆ అమ్మాయి ఫోన్ నా దగ్గరుంది. అది చాలా ఖరీదైనదిగా ఉంది. ఆ ఫోన్ను ఆమెకు ఎలా తిరిగివ్వాలి? ఆ అమ్మాయి నామీద కోపంగా ఉంది. ఇప్పుడు ఆమెకు కాల్ చేసి చెప్తే అది ఇంకా పెద్ద సమస్య అవుతుంది. సూర్య తన ఫైలును వెతుకుతూ ఉంటాడు. కాని అది కనిపించదు. కంగారుగా తాను పట్టుకున్న ఫైలును చూస్తాడు. అది అతనిది కాదు, మానసాది అని తెలుసుకుంటాడు. ఆ ఫైల్లోని కాగితాల మీద మానస ఆర్కిటెక్ట్స్ అని ఉంటుంది. సూర్య ఆశ్చర్యంగా చూస్తాడు. ఓ దేవుడా, నేను ఆ అమ్మాయి ఫైల్ తీసుకున్నాను. ఈ ఫైల్ ఆమె ప్రాజెక్ట్ గురించి అయి ఉండవచ్చు. ఇది చాలా ముఖ్యం. సూర్య మానస ఫోనును తీసుకుంటాడు. దానిని ఆన్ చేస్తాడు. ఫోన్లో చాలా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆమె ఫోన్ వాల్పేపర్పై ఉన్న తన కుటుంబ ఫోటోను చూస్తాడు. దానిలో ఉన్న వ్యక్తి చాలా ధనవంతుడు అని అతనికి అర్థమవుతుంది. సూర్య తన మనసులో, ఈమె చాలా ధనవంతుల కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. ఆ ఫోన్ చూడగానే తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఫోను, ఈ ఫైలు ఆమెకు ఎలా తిరిగివ్వాలి? మానస కోపం. మానస తన ఇంట్లో కోపంగా తిరుగుతూ ఉంటుంది. ఆమె తన డ్రెస్ మీద ఉన్న కాఫీ మరకను చూసి కోపం తెచ్చుకుంటుంది. మానస తన మనసులో, ఆ అబ్బాయి చాలా నిర్లక్ష్యంగా ఉన్నాడు. నాకు అస్సలు నచ్చలేదు. ఇలాంటివారు నా ప్రపంచంలో లేరు. తర్వాత మానస తన ఫోనును వెతుకుతుంది. అది కనిపించదు. కంగారుగా తన బ్యాగు, తన కారు, తన ఇంట్లో అంతా వెతుకుతుంది. కాని ఫోన్ కనిపించదు. అప్పుడామెకు ఆ కాఫీ షాప్ గుర్తుకు వస్తుంది. అవును, నేను నా ఫోన్ ఆ కాఫీ షాప్లోనే మర్చిపోయాను. ఆ అబ్బాయి నా ఫోన్ తీసుకున్నాడు అని నేననుకుంటున్నాను. మానస తండ్రి శంకర్ తన గది నుంచి బయటకు వస్తాడు. ఏమైంది మానసా? ఎందుకంత కంగారుగా ఉన్నావు? మానస: నాన్నా, నా ఫోన్ పోయింది. అది నా ప్రాజెక్ట్ గురించి చాలా ముఖ్యమైన సమాచారాన్ని కలిగి ఉంది. శంకర్ ఆశ్చర్యంగా, ఆందోళనగా చూస్తాడు. ఆయనకు తన కూతురు భవిష్యత్తు గురించి భయాలు ఉంటాయి. శంకర్, పోలీసులకు కాల్ చెయ్. నేను ఆ ఫోన్ను ఎలాగైనా వెతికి పట్టుకుంటాను. మానస, వద్దు నాన్నా, నేను ఆ ఫోన్ను పొరపాటున అగ్గాయికిచ్చాను. నేను ఆ ఫోన్ను తీసుకుని తిరిగి వెళ్ళాలి. తిరిగి కలవడం. సూర్య మానస ఆఫీస్కి వెళ్లడానికి నిర్ణయించుకుంటాడు. అతను భయపడుతూ మానస ఆఫీస్లోకి అడుగుపెడతాడు. అది చాలా పెద్ద, విలాసవంతమైన ఆఫీస్. అందరూ సూట్లలో ఉంటారు. సూర్య ఒక సాధారణ బట్టల్లో ఉంటాడు. సూర్య రిసెప్షనిస్ట్తో, నమస్తే మేడం, నేను మానస మేడంను కలవాలి. రిసెప్షనిస్ట్, మీరెవరు? నేను ఆమె ఫైల్ని ఫోన్ని తీసుకువచ్చాను. రిసెప్షనిస్ట్ ఆశ్చర్యంగా చూస్తుంది. ఆమె మానసాకు ఫోన్ చేసి సూర్య గురించి చెప్తుంది. మానస ఫోన్లో, అతన్ని వెంటనే నా గదిలోకి పంపించు. మానస గదిలో సూర్యాను చూసి ఆశ్చర్యపోతుంది. అతని చేతిలో తన ఫైలు, ఫోను ఉంటాయి. మానస ముఖంలో కోపం, ఆశ్చర్యం, భయం ఉంటాయి. ఆమె వెంటనే సూర్య దగ్గరకు వెళుతుంది. మానస, ఎందుకు తీసుకున్నావు నా ఫోన్? సూర్య, మేడం, ఇది నా తప్పు కాదు. పొరపాటున మీ ఫోన్ తీసుకున్నాను. నా ఫైల్ను మీరు తీసుకున్నారు. సూర్య తన ఫైలును వెతుకుతాడు. కాని అది మానస దగ్గర లేదు. మానస ఫైలు కోసం ఆశ్చర్యంగా వెతుకుతుంది. ఒక కొత్త ప్రారంభం. మానస ఆశ్చర్యంగా, ఓ, నేను మీ ఫైల్ తీసుకున్నానా? నాకు తెలియదు. నేను దాన్ని పారేసి ఉండవచ్చు. సూర్య నిరాశగా చూస్తాడు. అతని కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. ఈ ఫైల్ తన కెరియర్కు చాలా ముఖ్యమైనది అని ఆమెకు అర్థమవుతుంది. మానస తన కోపాన్ని తగ్గించుకుంటుంది. మానస, మన్నించండి, నేను మీకు ఒక కప్పు కాఫీ కొంటాను. సూర్య ఆశ్చర్యంగా చూస్తాడు. ఆమె వెటకారం చేయడం లేదని అతనికి తెలుస్తుంది. సూర్య, వద్దు మేడం, నేను నా ఫైల్ను వెతుక్కోవాలి. మానస, రండి, నేను మీకు సహాయం చేస్తాను. సూర్య, మానస కాఫీ షాప్కి వెళ్లడానికి నిర్ణయించుకుంటారు. ఈ సమయంలో వారి ప్రపంచాలు కలిసి ఒక కొత్త కథ మొదలవుతుంది. ఆ రోజు మొదలైన ఆ అపార్థం వారిని తిరిగి కలిపింది. ఆమె ప్రపంచం ఖరీదైనది. అతని ప్రపంచం సాధారణమైనది. కాని ఆ రెండు ప్రపంచాలు కలవడానికి ఒక చిన్న క్షణం సరిపోయింది. ఆ క్షణమే వారి ప్రేమకథకు తొలి అడుగు.
Install Adhitya FM app now on Play Store and listen to all Telugu stories for free.